మనం ఇతర.
ఈ మధ్య కాలంలో యూత్ ఒక జాబ్ తెచ్చుకోవడానికి పడుతున్న బాధలు అలాంటివి ఇలాంటివి కాదు. అన్ని తిప్పల తర్వాత కూడా మనకు జాబ్ వస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. చిన్నదో పెద్దదో ఏదో ఒక ఉద్యోగం దొరికితే చాలు అని అందరూ అనుకుంటాం. అలా ఉద్యోగం దొరికినవాడు భోగి, లేకపోతే రోగి. నాకు అస్సలు అర్థం కాని విషయం ఏంటంటే నాలుగైదు సంవత్సరాలు కష్టపడి డిగ్రీ తెచ్చుకున్న తర్వాత ఆ జాబ్ వస్తేనే ఆ డిగ్రీకి వాల్యూ, జాబ్ రాకపోతే ఆ డిగ్రీకి వాల్యూ కూడా ఉండదు. ఆ డిగ్రీకి ఏంటి, మనకే వాల్యూ ఉండదు. మనకు ఎంత టాలెంట్ ఉంటే మాత్రం ఏంటి, ఒక జాబ్ లేదంటే మనను పురుగు కంటే హీనంగా చూస్తారు ఈ సొసైటీ. సొసైటీ అనే కాదు, మనల్ని కష్టపడి పెంచిన అమ్మా నాన్న కూడా ఏదో ఒక సాచురేషన్ పాయింట్లో అలాగే బిహేవ్ చేస్తారు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యూత్లో minimum to minimum sixty seventy percent వీళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఇక ఇంత టఫ్ కాంపిటీషన్లో ఏదైనా ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది అంటే జాక్పాట్ కొట్టినట్టే, కుంభస్థలం బద్దలు కొట్టేస్తాం. అలాంటి ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేస్తున్న ముగ్గురు స్నేహితులు, స్నేహితులు అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని అయితే చెప్పలేను. కానీ వాళ్ళు జాబ్ ద్వారానే ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్లకు ఇంతకుముందు ఎక్కడా పరిచయం లేదు. ఒక్కసారి ఆ ఎంఎన్సీ కంపెనీలో జాయిన్ అవ్విన తర్వాత వీళ్ళ ముగ్గురు చాలా బెస్ట్ ఫ్రెండ్స్గా అయిపోయారు. అలా జాబ్ ఇస్తూ, శాలరీ ఇస్తూ మన జీవితాన్నే మార్చేసే ఒక ఎంఎన్సీ కంపెనీ. అలాంటి ఒక ఎంఎన్సీ కంపెనీ మనుషుల్ని మాయం చేసేస్తుంది, మన ప్రాణాలు తీసేస్తుంది, తోడేస్తుంది అని ఎప్పుడైనా అనుకుంటామా? అలాంటి ఒక వింత సంఘటనే ఈ కథ. నాకు ఈ స్టోరీ పంపించినప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక్క నైట్ షిఫ్ట్ మన జీవితాన్ని ఇలా మార్చేస్తుందా అని అనుకున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఇవాల్టి దయ్యాల మాయాజాలంలోకి వెళ్ళిపోదాం. నా పేరు శేఖర్. నేను ఒక మధ్యతరగతి నిరుద్యోగిని. ఉద్యోగం కోసం ఎంతోనో ప్రయత్నం చేశాను. కానీ కంపెనీస్ నన్ను రిజెక్ట్ చేస్తున్నాయో, నేను వాటిని రిజెక్ట్ చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. ఎవడైనా నాకు జాబ్ ఇస్తే నాకు ఆ జాబ్ నచ్చకో, ఆ పొజిషన్ నచ్చకో నేనే వదిలేసేవాడిని. నాకు కావాలి అని అనుకునే జాబ్ మాత్రం నాకు అస్సలు ఇచ్చేవాళ్ళే దొరకలేదు. అలా గ్రాడ్యుయేషన్ తర్వాత రెండు సంవత్సరాలు గడిపేశాను. జాబ్ కోసం వెతుకుతూ వెతుకుతూనే ఎప్పుడు సమయం గడిచిపోయిందో తెలియలేదు. ఇక ఆఖరికి నా కోరిక నెరవేరే నెరవేరింది. ఒక మంచి ఎంఎన్సీలో నాకు జాబ్ దొరికేసింది. నేను చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రోవర్ట్. ఇంట్రోవర్ట్ అంటే ఎవ్వరితో మాట్లాడకుండా తన లోకంలో తను బతికే వాళ్ళు అని అంటారు. ఇక నేనంతే, చిన్నప్పటి నుంచి నా లోకంలో నేనుంటూ ఉండేవాడిని. ఫ్రెండ్స్ కూడా ఎక్కువ లేరు.
ఈ ఎంఎన్‌సిలో ఏ టైంలో జాయిన్ అయ్యానో తెలీదు. నాకు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ దొరికారు. నా దోస్తులు కూడా నాలాగే ఇంట్రోవర్ట్స్. అందుకే ముగ్గురు కలిసి ముఖ్యమైన విషయాలన్నీ తేల్చుకుంటూ ఉందామని అనుకున్నాం. ఇంతవరకు నా ఫ్రెండ్స్ పేర్లు చెప్పలేదు కదా! వాళ్ళ పేర్లు రాజు ఇంకా హరీష్. మేమందరం కూడా హైదరాబాద్‌లోని ఒక పాత IT కంపెనీలో పనిచేస్తున్నాము. కంపెనీ మాత్రం IT అని చెప్పొచ్చు. కానీ అది చూడ్డానికి ఒక పాత బంగ్లాలాగా తయారైపోయింది. అంత ఘోరమైన మెయింటెనెన్స్ అన్నమాట. కంపెనీ ఎలా ఉంటే ఏంటి? మన జోబుకి జీతం వచ్చిందా లేదా అన్నదే లెక్క కదా! ఇక మేము ఆ ఆలోచనలతోనే ఈ IT కంపెనీలో జాయిన్ అయిపోయాము. నాకిక్కడ జీతంతో పాటు ఫ్రెండ్స్ కూడా బోనస్‌లా దొరికేశారుగా. అందుకే ఈ కంపెనీని వదిలి వెళ్ళాలి అని అనిపించలేదు. ఏం జరిగినా కలిసే ఉంటాము. ఇవన్నిటిలో చాలా ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఇంకోటి చెప్పనా? ఆ బిల్డింగ్‌కి ఒక పెద్ద చరిత్రే ఉంది. మంచి చరిత్ర అయితే కాదులెండి. దాన్ని దయ్యాల బిల్డింగ్ అని కూడా అంటున్నారు. ఇవన్నీ పట్టించుకుంటే మనం జీతం మనకు రాదుగా అని మేం పట్టించుకోలేదంతే. అక్కడ పనిచేసే వాళ్ళు, అలాగే స్టాఫ్, ప్యూన్స్ ఇలా కొంతమంది నాతో ఇలా అన్నారు. ఈ బిల్డింగ్‌లో గతంలో ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడట. ఇలా ఎంతోమంది ఎన్నో చెప్పారు. నేను మాత్రం ఏదీ నమ్మలేదు. ఎందుకంటే మనకు జీతం ముఖ్యం బిగులు. నెలాఖరికి జీతం ఇంటికి తీసుకెళ్ళకపోతే నాన్న బెల్ట్‌తో పూజ, అమ్మ చివాట్లతో పూజ చేసేది. ఇక ఇవంతా మనకు అవసరమా అని నోరు మూసుకొని జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. అయినా నేను దయ్యాలు, భూతాలు అంటే పెద్ద నమ్మేవాడిని కాదు. అందుకే వీటన్నిటి మీద ఇంట్రెస్ట్ ఉండలేదేమో! నమ్మకం కూడా రాలేదు. అలా మూడు, నాలుగు నెలలు గడిచిపోతూ ఉన్నాయి. మేము ముగ్గురం పని చేసుకుంటూ ఆఫీస్‌లో హ్యాపీగా గడిపేస్తున్నాము. ఇక ఒక్కరోజు సడెన్‌గా పెద్ద ప్రాబ్లమే వచ్చి పడింది. మా ఆఫీస్‌లో డేటా లాస్ అయిపోయింది. ఇక దాని రికవరీ కోసం మాకు నైట్ షిఫ్ట్ పడింది. ఇక డేటా లాస్ అంటే చిన్న విషయం కాదు కదా! నైట్ షిఫ్ట్‌తో పాటు బాగా చివాట్లు కూడా పడ్డాయి. మా మేనేజర్ మమ్మల్ని ఉద్యోగం నుంచి పీకేస్తాను అని అన్నాడు. ఈ డేటా లాస్ అయిందంతా రికవరీ చేయకపోతే మాకు ఉద్యోగాలు ఉండవు. ఇక అదే భయంతో నైట్ షిఫ్ట్‌కి కూర్చున్నాం. ఏ పని చేసినా ముగ్గురం కలిసే చేస్తాము అని అన్నాం కదా! ఈ డేటా లాస్‌కి కారణం కూడా ముగ్గురం కలిసే చేశాము. ఇక ఏం చేస్తాం? పని ఏదైనా చేసిన తర్వాత అది నాశనం అయిపోతే వాటి సరి చేసే బాధ్యత కూడా మనదేగా. నోరు మూసుకొని చేసేయడమే. ఇంతవరకు నేనెప్పుడూ నైట్ షిఫ్ట్‌లో అస్సలు ఉండిందే లేదు. ఇప్పుడు ఉండాల్సిన అవసరం వచ్చేసింది. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ ఫోను చేసి చెప్పేశాము. ఈరోజు మాకు నైట్ షిఫ్ట్ ఉంది. కొంచెం పని ఉంది అని చెప్పేశాం. ఇక ముగ్గురం కలిసి పని చేసుకుంటూ కూర్చుందామని అనుకున్నాము. ఎలాగైనా ఆ డేటాని రికవర్ చేయాలి, లేదంటే ఉద్యోగాలు పోతాయి అనే భయంలో ఉన్నాము.
అలా ముగ్గురం కలిసి పనిచేస్తూ ఉన్నాము. ఆఫీస్ మొత్తంలో నలుగురున్నాము. నేను, రాజు, ఇంకా హరీష్. మా అందరితో పాటు ఒక సెక్యూరిటీ గార్డ్. ఆ సెక్యూరిటీ గార్డ్ బయట ఆఫీస్ బయట నించుని ఉన్నాడు. ఇక మా పనిలో మేము, సెక్యూరిటీ గార్డ్ పనిలో సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు. అప్పటికే రాత్రి పన్నెండు గంటలు అవ్వొస్తుంది. కంటిన్యూస్‌గా నాలుగైదు గంటలు పనిచేశాము. అయినా కూడా ఏ ప్రోగ్రెస్ అస్సలు కనిపించలేదు. మా మొహాల్లో భయం కనిపిస్తుంది. దడ కనిపిస్తుంది. అయినా ముగ్గురు ఒకరిని చూసుకుంటూ ఒకరు వెక్కిలిగా నవ్వుకుంటున్నాము. ఇక ఇది కాలేదంటే మన ఉద్యోగాలు పోతాయిరా అని వెక్కిలి వెక్కిలిగా నవ్వుతున్నాము. ఇలా కొద్దిసేపు బ్రేక్ తీసుకుని తర్వాత మళ్ళీ ప్రయత్నం చేద్దాంలే అని ముగ్గురం కూర్చుని టీ తాగుతున్నాము. అలా టీ తాగుతుండగానే ఆ సమయంలోనే నా ఫోన్‌కి ఒక వీడియో మెసేజ్ వచ్చింది. ఇక ఆ మెసేజ్ రాగానే నేను దాన్ని క్లిక్ చేసి చూశాను. నేను అలా చూస్తుండగానే నా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా నా దగ్గరకు వచ్చి ఏంటా వీడియో అని చూస్తున్నారు. ఇప్పుడే మొదలైంది అసలు కథ. మా జీవితాల్ని మార్చేసిన ఒక క్షణం, ఒక వీడియో. ఆ వీడియో ఏంటంటే చాలా వింతగా ఉండిన వీడియో. ఆ వీడియోలో మేము ముగ్గురం ఫ్రెండ్స్ ఉన్నాము. ఒకరి ఫ్రెండ్స్ ఒకరిని కొట్టుకుంటూ ఉన్నాము. వెనక హరీష్ నన్ను లాక్కొని వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ వీడియో అంతా చూడంగానే నాలో భయం మొదలైంది. ఇక నేను వెంటనే గట్టిగా అరిచాను. కానీ శేఖర్, హరీష్ మాత్రం అలాంటిదేమీ లేదు అని గట్టి గట్టిగా నవ్వారు. ఎందుకంత భయపడిపోతున్నావు పిరికి పంద అని మాట్లాడడం మొదలుపెట్టారు. నన్ను హేళన చేశారు. ఇక నేను వీళ్ళిద్దరే కలిసి ఏదైనా మార్ఫ్ చేసి ఈ వీడియోని తయారు చేసుంటారు ఏఐ ద్వారా అని అనుకున్నాను. ఇక నేను కూడా అంతగా ఏమీ పట్టించుకోలేదు. ఇక అలా ఫోన్ పక్కన పెట్టేసి మేము ముగ్గురం కలిసి టీని ఎంజాయ్ చేశాము. టీ తాగిన తర్వాత మరి పనిలోకి చేరిపోయాము. మునిగిపోయాము. మరో గంట గడిసిపోయింది. ఇక అటు తిరిగి చూస్తే హరీష్ కనిపించలేదు. అతని సిస్టమ్ మాత్రం ఆన్‌లోనే ఉంది. నేను వెంటనే తను ఎక్కడికి వెళ్ళాడా చూద్దాం అని లేచాను. నేను లేవంగానే హరీష్ చైర్‌లో బ్లడ్ మార్క్స్‌ని చూశాను. అంటే బ్లడ్ మొత్తం పడి ఉండడం. హరీష్ చైర్‌లో అలా బ్లడ్ పడి ఉండడం చూసి నా గుండె హడలిపోయింది. చేతులు, కాళ్ళు వణుకుతున్నాయి. చెమటలు పట్టేశాయి. హరీష్ కనిపించట్లేదు. వాడి చైర్‌లో ఏమో బ్లడ్ మార్క్స్. ఇవన్నీ చూసి నా నోట మాట పడిపోయింది. గట్టి గట్టిగా అరిసి ఏదో జరుగుతుంది అని చెప్పాలనిపించింది. కానీ ఏదీ మాట్లాడలేకపోయాను. ఇక నేను వెంటనే శేఖర్‌కి ఇదంతా చూపించాను. మేమిద్దరం కలిసి గబగబా పరిగెత్తాము. అలా ఆఫీస్ నుండి బయటకు వెళ్ళిపోయాము. సెక్యూరిటీ గార్డ్ దగ్గరకు వెళ్ళాము. ఇక లోపల జరిగిన విషయం మొత్తం సెక్యూరిటీ గార్డ్ దగ్గర చెప్తూ ఉన్నాము. ఇక మా మాటల్లో ఇంత భయం, బెదురు ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఆ సెక్యూరిటీ గార్డ్ మిక్కిలి మిక్కిలిగా నవ్వుతున్నాడు. మాలో కోపం రెట్టింపైపోయింది. అసలు ఎందుకలా నవ్వుతున్నావు? ఏమవ్వింది? మా ఫ్రెండ్‌ని కనిపించట్లేదు అని చెప్తే నవ్వుతావేంటి అని గట్టి గట్టిగా అరిచాను నేను తన మీద.
కానీ తను మాత్రం నవ్వడం అస్సలు ఆపలేదు. నవ్వుతూనే ఉన్నాడు. ఆ క్షణం వాడికి ఏమైందో అస్సలు తెలియలేదు. వెంటనే వాడి కళ్ళు మొత్తం రెడ్‌గా మారిపోయాయి. కళ్ళలో నుండి రక్తం కారుతుంది. ఇక అప్పుడే మా ఇద్దరికీ అర్థమయింది. ఇక్కడ ఏదో తేడాగా ఉంది. వీడేంటి ఇలా మారిపోతున్నాడు అని అనుకున్నాము. నేను నా స్నేహితుడు ఇద్దరం కలిసి గట్టిగా చేతులు పట్టుకున్నాము. అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. ఆ సెక్యూరిటీ గార్డ్ మనిషా కాదా అని అనిపించింది. అంత ఘోరంగా తయారయ్యాడు. తన చేతులు చాలా పెద్ద పెద్దగా మారిపోయాయి. నాలుగు నుంచి ఐదు చేతులు కనిపిస్తున్నాయి. కళ్ళు మొత్తం రెడ్‌గా అయిపోయి రక్తం వస్తుంది. ఇంకా ఇంత మాత్రం చూసిన తర్వాత మన గుండె ఏం చెప్తుంది చెప్పండి? ఏమీ లేదు. ఎప్పుడు ఆగిపోతుందా అనే భయంలో ఉన్నాను. అది ఆగిపోకుండా కాపాడుకోవడానికే పరిగెత్తడం మొదలుపెట్టాం. అలా పరిగెత్తుకుంటూ ఆఫీస్ లోపలికే వచ్చేసాము. ఇక వెంటనే డోర్లన్నీ క్లోజ్ చేసేసి అటు ఇటు హరీష్‌ని వెతకడం మొదలుపెట్టాము. కానీ వాడు ఎక్కడా దొరకలేదు. అస్సలు మాకు కనిపించలేదు. ఇక కొద్దిసేపటి తర్వాత ఇలా అంతా అయ్యే పనులు కాదు. మనం ఇక్కడి నుండి బయటపడదాము. వెళ్ళి పోలీస్‌ని పట్టుకొద్దాము అని అనుకున్నాము. ఇక అలానే బయటికెళ్దాం అని తలుపులు తీయడానికి ప్రయత్నిస్తున్నాం. కానీ ఆ తలుపులన్నీ లాక్ అయిపోయాయి. ఇంత సడెన్‌గా ఆ తలుపులు ఎలా లాక్ అయిపోయాయో నాకు అస్సలు అర్థం కాలేదు. ఇక భూమి మీద మనకు నూకలు నిండిపోయాయేమో అని అనిపించింది. ఇక ఇదంతా చూసి మాలో భయం రెట్టింపైపోయింది. వెంటనే పరిగెత్తుకుంటూ సీసీటీవీ రూమ్‌కి వెళ్ళిపోవాలి అని అనుకున్నాము. దాన్ని బట్టి ఎక్కడేం జరుగుతుందో తెలిసిపోతుంది కదా! ఇక అలా సీసీటీవీ రూమ్‌కి వెళ్ళిపోయాము. వెళ్ళంగానే అక్కడ పెద్ద షాక్ తగిలింది. ఇక రెండు మూడు గంటల ముందు నుండి సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ మొత్తం చూడాలి అని అనుకున్నాము. అలానే ఆ రికార్డింగ్స్‌ని నేను ఆన్ చేసి పెట్టాను. ఇక అక్కడే మొదలైంది పెద్ద ట్విస్ట్. ఆ సీసీటీవీ ఫుటేజ్‌లో హరీష్‌ని శేఖరే చంపాడని కనిపిస్తుంది. కానీ శేఖర్ ముఖం మాత్రం సరిగ్గా కనిపించట్లేదు. అది ఏదో చాలా అసహజకరమైన ముఖం. హరీష్‌ని శేఖర్ క- చంపడం కల్లారా చూసి నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఆ ఫుటేజ్‌లో శేఖర్‌ని చూస్తుంటే వాడు వాడిలా లేడు. ఎవరో తనని ఏదో చేసినట్టుగా అనిపిస్తున్నాడో. తనలో ఇంకేదో దూరి ఇదంతా చేస్తున్నట్టుగా అనిపించింది. అంత అసహజకరంగా ఉండింది. ఇక అలా ఆ వీడియో ముగిసిపోయింది. ఇక తర్వాత షార్ట్‌లో కనిపించిందైతే ఇంకా చాలా విచిత్రంగా ఉండింది. ఆ షాట్‌లో నేనే ఉన్నాను. నేను ఒంటరిగా అటు ఇటు చూస్తూ ఉన్నాను. ఇక నా వెనుక నలుపు నీడలా కదలాడుతున్న ఒక వింత ఆకారం చాలా భయంకరంగా ఉండింది. వెనక నుండి నన్ను తినేయాలి, నన్ను ఏదైనా చేసేయాలి అని కోపంతో ఆక్రోశంతో చూస్తున్నట్టుగా అనిపించింది. ఇక నేను ఇదంతా చూసి ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. శేఖర్ నా పక్కనే ఉన్నాడు. కానీ ఏమీ మాట్లాడట్లేదు. నన్ను చాలా వింత వింతగా చూస్తున్నాడు.
వాడు అలా చూడడం చూసి నెక్స్ట్ నా ప్రాణం కూడా తీసేస్తాడేమో అని భయం వేసింది. ఇక వెంటనే అక్కడ నుండి పరిగెత్తడం మొదలుపెట్టాను. ఇక శేఖర్ కూడా నన్ను వెంటాడుతూ వస్తున్నాడు. వాడి మొహం చాలా భయంకరంగా తయారవ్వింది. చేతుల నిండా రక్తం, మూడు నాలుగు కాళ్ళు కనిపిస్తున్నాయి. వాడి కళ్ళల్లో గుడ్లు కనిపించడం లేదు. అంత వికారంగా కనిపిస్తున్నాడు వాడు. ఇక వాడు శేఖర్ కాదు అన్న విషయం అర్థమైపోయింది. వెంటనే నా ప్రాణాన్ని ఎలా అయినా కాపాడుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాను. అలా అని వింత వింతగా ప్రవర్తిస్తున్న ఆ శేఖర్ని ఎలా తప్పించుకోవాలో అస్సలు అర్థం కాలేదు. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ ఆ బిల్డింగ్ టెర్రస్ పైకి వెళ్ళిపోయాను. అక్కడి నుండైనా దూకేద్దాం అని అనుకున్నాను. మిగిలితే ప్రాణాలైనా మిగులుతాయి, కాళ్ళు చేతులు పోయినా పర్లేదు అని అనుకున్నాను. అలా ఆలోచించి పరిగెత్తుకుంటూ టెర్రస్ పైకి వెళ్ళిపోయాను. టెర్రస్ మీద నుండి కింద వరకు చాలానే పైప్స్ ఉన్నాయి. కానీ అవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. వాటిని పట్టుకుని ఎలాగో అలా దిగేద్దాం అని ధైర్యం చేసుకొని బయలుదేరాను. ఆ పైప్స్ పట్టుకుని చాలాసేపు తిప్పలు పడుతూ పడుతూ కిందకు దూకేశాను. ఎలాగో అలా ఆ బిల్డింగ్ నుంచి బయటకు వచ్చేసాను. అప్పటికి ఉదయం ఆరవుతుంది. అప్పటి వరకు లాక్డ్ ఉన్న అన్ని తలుపులు ఎలా ఓపెన్ అయ్యాయో అస్సలు తెలియదు. కానీ తలుపులన్నీ ఓపెన్ అయిపోయాయి. ఇక నేను అదంతా చూసి వెంటనే పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసాను. అలా బయటకు వచ్చి అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గర నాది దగ్గర జరిగిన విషయాలన్నీ చెప్తూ వచ్చాను. ఇక వాళ్ళు మాత్రం ఎంతో ఆశ్చర్యపోయారు. ఇక ఇలా అన్నారు, ఆ కంపెనీని పది సంవత్సరాలుగా క్లోజ్ చేసి ఉంది. ఇక నువ్వు దాంట్లో ఎలా పని చేయడానికి వెళ్ళావో, నీకు ఎవరు ఉద్యోగం ఇచ్చారు అని గట్టిగా అరిచారు. ఆ మాట వినగానే నా గుండె ఆగినంత పని అయింది. ఏం జరిగిందో అస్సలు అర్థం కాలేదు. వెంటనే పోలీస్ స్టేషన్కి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. పోలీస్ స్టేషన్లో అయినా నా బాధ చెప్తే ఎవరైనా నమ్ముతారేమో అని అనుకున్నాను. కానీ అక్కడి పోలీసులు కూడా ఎవ్వరూ ఏమీ నమ్మలేదు. నా మానసిక స్థితి సరిగ్గా లేదేమో, అందుకే నేను ఇదంతా మాట్లాడుతున్నాను అని అనుకున్నారు. ఇక వెంటనే నా జోబులో నా ఆధార్ కార్డు ఉండింది. దాంట్లో నుంచి చూసి మా ఇంటికి ఫోన్ చేశారు. మా అమ్మా నాన్నల్ని ఇద్దరిని పిలిచారు. మా అమ్మా నాన్న ఇద్దరూ పోలీస్ స్టేషన్కు వచ్చారు. ఇక వాళ్ళు ఏడుస్తూ కూర్చుని ఎస్ఐ దగ్గర మాట్లాడడం మొదలుపెట్టారు. ఇక ఎస్ఐ గారితో చెప్పిన మాటలు వింటే నేనే షాక్ అయిపోయాను. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నేను నాలుగైదు సంవత్సరాల నుండి నా మానసిక స్థితి సరిగ్గా లేదట. రోజు ఏదో పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటానట.
త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నాకు జాబ్ పోయింది. అలా జాబ్ పోవడం వల్ల నేను మానసికంగా అన్‌స్టేబుల్‌గా అయ్యానట. జాబ్ దొరకకపోవడం వల్ల నేను చాలా టెన్షన్‌తో ఇలా అయిపోయాను అని చెప్పారు. అలా జాబ్ లేకపోయినా కూడా రోజు టిఫిన్ బాక్స్ తీసుకుని ఫుల్‌గా రెడీ అయిపోయి బయటకు వచ్చేసేవాడినట. నాకు నచ్చిన చోట తిరిగి రోజంతా బయట ఎంజాయ్ చేసి సాయంత్రానికి ఇంటికి చేరుకునేవాడినట. నేను అలా చేస్తుండగా చూసి మా పేరెంట్స్ ఎంతో బాధపడ్డారు. కానీ వాళ్ళు నన్ను ఆపడానికి చూస్తే నేను వారికి హాని చేశానట. వారిని కొట్టడం, కొరకడం చేశానట. అందుకే వాళ్ళు నన్ను వదిలేశారు. రోజు పొద్దున్నే మా అమ్మ నాకు బాక్స్ ఇచ్చి పంపించేసేది. అలా కొద్దిసేపు నేను బయటంతా తిరిగి సాయంత్రానికి ఎలాగో అలా ఇంటికి చేరుకునేవాడిని. నేను పోలీస్ స్టేషన్‌కు వెళ్ళిన తర్వాత మా అమ్మ నాన్న వచ్చి నా మానసిక స్థితి గురించి వివరించిన తర్వాత నన్ను మూడు సంవత్సరాల పాటు మానసిక ఆసుపత్రిలో వేశారు. అక్కడ మూడు సంవత్సరాలు కంటిన్యూస్‌గా నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. అలా మూడు సంవత్సరాల ట్రీట్మెంట్ తర్వాత నేను మామూలు మనిషిని అయ్యాను. నా మా మెంటల్ స్టెబిలిటీ నార్మల్ అయ్యింది. ఇక ముందు నేను చేసిన పిచ్చి పిచ్చి పనులన్నిటి గురించి మా అమ్మ నాతో చెప్పింది. జరిగిన ప్రతి ఒక్క విషయం కూడా నాకు బాగానే గుర్తుండింది. ఇప్పటికీ కూడా నేను ఆ పాత ఎంఎన్‌సి ఆఫీస్ బిల్డింగ్ దగ్గరికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. నా లైఫ్‌లో జరిగింది అంతా నిజమా? లేదంటే నా భ్రమో నాకే తెలీదు. కానీ ఆ గుర్తులు మాత్రం ఇప్పటికీ నాతోనే ఉన్నాయి. నేను నా ఇద్దరి స్నేహితుల్ని అక్కడే ఆ ఎంఎన్‌సి బిల్డింగ్‌లోనే పోగొట్టుకున్నాను అనే ఫీలింగ్ ఇప్పటికీ నాలోనే ఉంది. ఇక ఇది ఇవాల్టి దయ్యాల మాయాజాలపు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్‌లో రాయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Tata.